ఒక పని మనిషి కొడుకు కలెక్టర్ అయిందట. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నువ్వు కూడా రెండు మూడు ఇళ్లలో పని చేయాలమ్మా, పని చేయాలమ్మా.
అమ్మా, ఈ రోజు మా ఆయనకి ఉద్యోగంలో ప్రీమోషన్ వచ్చిందమ్మా.
వచ్చింది ప్రీమోషన్ కాదే, ప్రమోషన్. అది కూడా మీ ఇంటి నుండే.
ఆ అదే అదే అమ్మా, నాకు ఈ రోజు చాలా ఆర్పిక్గా ఉందమ్మా.
అది ఆర్పిక్ కాదే, హ్యాపీనే.
ఆ అదే అదే.
అవునమ్మా, ఇంతకీ అల్లుడు గారు ఎలా ఉన్నారు?
నేనున్నంత వరకు మీ అల్లుడు గారు ఫినాయిల్ అమ్మా.
ఫినాయిల్ కాదే, ఫైనే ఫైన్.
గోరింటాకమ్మా, గోరింటాకు పెట్టుకుంటే ఎర్రడు మొగుడు వస్తాడమ్మా.
ఉన్న మొగుడుతోనే ఎగలేసి వస్తున్నా, ఇంకా ఎర్ర మొగుడు ఒకడే తక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, తను నా ఫ్యాన్ అంట, చాలా దూరం నుంచి వచ్చింది. వన్ మంత్ నుంచి నా కోసం వెతుకుతుందంట. ఈ రోజు కలుసుకుందాం. నాకైతే చాలా అంటే చాలా
కుక్కర్ విజిల్ వస్తుంది.
ఎటు పోతున్నావు?
కోమలి వైన్స్.
నేను అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పిపో.
సరే అడుగు.
తాజ్ మహల్ ఎక్కడున్నది?
భూమి మీద.
అన్నం తినకపోతే ఏమైతది?
మిగిలిపోద్ది.
భార్య లేని పతి ఎవరు?
అల్లోపతి.
పగలు కూడా కనిపించే నైటు ఏంటిది?
గ్రానైట్.
వేలికి పెట్టుకొని రింగ్ ఏంటి?
ఫైరింగ్.
అందరూ భయపడే బడేంటి?
చేతబడి.
అందరూ నమస్కరించే కాలేంటిది?
పుస్తకాలు.
దయ్యం పోవాలంటే దయ్యం రావాలంటే తాగుబోతుకు ఉండవలసిన తాగుబోతుకు ఉండకూడని
తాయితు కట్టాలి. తాలి కట్టాలి. కోటర్ గిలాసా వాటర్. సిగ్గు, ఇజ్జత్, లజ్జ, మానం.
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత ట్రైనే కదా.
ఆఫీస్కి ఎందుకు రాలేదు?
ఇవాళ ఉప్మా తినాలనిపించింది.
ఉప్మా తినాలంటే ఆఫీస్ మానేయాలా?
పొద్దున్నుంచి ఉప్మా చేయడం నేర్చుకుని కరెక్ట్గా చేసేసరికి ఇదిగో ఈ టైం అయింది.
పోనీ రేపొస్తున్నావా?
రావట్లా.
ఏ?
రేపు పెసరట్టు తినాలనుకుంటున్నాను.
ఎల్లుండి?
నా ఆఫీస్ నా ఇష్టం, నేను రాను. నీ కారణాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
కారణాలు చెప్పక్కర్లేదు, కనీసం రావట్లేదు ఒక్క ఫోన్ చేయొచ్చుగా.
నా ఫోన్ పనిచేయట్లేదు.
తమ్ముడు, నేను మీ బావ బాగా రిచ్ అయిపోదామంటే మాకెవ్వరూ హెల్ప్ చేయట్లేదురా.
అదేటక్క అంత మాట అనేసావు? నీకు హెల్ప్ చేయడానికి ఈ తమ్ముడున్నాడు కదా.
అందరూ అలాగే అంటున్నారు తమ్ముడు, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు.
అక్క, అందరూ వేరు, ఈ నాగేశ్వరరావు వేరు. నాది మాట అంటే మాటే, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తానక్క.
నిజమా తమ్ముడు? ఒక్క నిమిషం. హలో డాక్టర్ గారు, కిడ్నీస్ ఇవ్వడానికి డోనర్ దొరికాడు.